నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎస్వి nagnath గారు, ఆస్ట్రో సైకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే.
సార్, vrishchik rashi లవర్స్ గురించి నేను చదివినప్పుడు వీళ్ళు ఇంట్రోవర్ట్ లవర్స్ అని, కాంప్లెక్స్డ్ పీపుల్ అని, చాలా నమ్మకస్తులని చదివా.
ఎస్,
కానీ వీళ్ళని లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఒక అడ్వెంచర్గా ఫీల్ అవ్వాలి, ఒక అడ్వెంచరే వీళ్ళతో మ్యారేజ్ అనేది రాసుంది. సో నా క్వశ్చన్ ఏంటి అంటే, అసలు కాంప్లెక్స్డ్ పీపుల్, ఇంట్రోవర్ట్స్, పాప ఇంట్రోవర్ట్స్ అసలు బయటకి ఏది చెప్పుకోలేరు, నమ్మకం అంటున్నారు, మరి ఇంత ఘోరంగా ఎందుకు రాశారు సార్ వీళ్ళ గురించి?
అంటే వాళ్ళు మీరు అన్నారు కదా, vrishchik rashi వాళ్ళు కాంప్లెక్స్డ్ పీపుల్ అన్నారు, ఇంట్రోవర్ట్స్ అన్నారు, బట్ మోస్ట్ రిలయబుల్ పీపుల్ కూడా ఉన్నారు. అంటే కాంప్లెక్స్డ్ ఎప్పుడు అవుతారంటే వీళ్ళు వీళ్ళు వాళ్ళని వాళ్ళు మేధావులు అనుకుంటారు. అంటే మనం లోతుగా వెళ్ళి పరిశీలించి వాళ్ళు ఏంటి అనేది ఇన్ అండ్ అవుట్ మనం అనాలిసిస్ చేస్తే they always think that they are right.
Okay.
అది వాళ్ళు రైట్ అన్నది ఎప్పుడు తెలుస్తుంది అంటే, వాళ్ళు మీరు ఏదైనా చెప్పారనుకోండి, ఒక గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్కి, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్కి ఏమైనా సజెషన్ ఇచ్చినప్పుడు ఒకటి వీళ్ళని వీళ్ళు సమర్థించుకుంటారు, లేదా ఎదుటి వాళ్ళ మీద ఎదురుదాడి తిరుగుతారు. సో అంటే అర్థం కానటువంటి ఒక భిన్నమైనటువంటి మనస్తత్వము, ప్రవర్తన మీకు vrishchik రాశిలో కనిపిస్తుంది. వీళ్ళతో ఎన్ని గంటలు మాట్లాడినా ఆ మాట్లాడినటువంటి సందర్భంలో ఏవైతే వీళ్ళిద్దరు ఎక్స్చేంజ్ చేసుకుంటారు చూడండి, అబ్బాయి అమ్మాయి, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్, అది ఆచరణకు వచ్చేటప్పుడు కనపడదు. అర్థమైందా? They are always new people, new projection of personality, even after having a conversation for twenty four hours on any particular topic.
Okay.
So వాళ్ళు బయట ప్రపంచంతో మాట్లాడేటప్పుడు ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ భయము, బిడియము, నా గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నా గురించి అందరూ మంచిగా అనుకోవాలి, మా ఫ్యామిలీ మెంబర్స్ మంచిగా అనుకోవాలి, బయట ఫ్రెండ్స్ కూడా మంచిగా అనుకోవాలి. సో ఈ మంచిగా అనుకోవాలి, గొప్పగా అనుకోవాలి అనే దీంట్లో వీళ్ళు బయట ప్రపంచానికి ఒక ప్రొజెక్షన్ ఇస్తారు. అంటే వీళ్ళలో లేని ప్రొజెక్షన్, వీళ్ళు లేని పర్సనాలిటీని వీళ్ళు బయట ప్రొజెక్ట్ చేస్తారు.
Okay.
That's where they are little complexed. Introverts అసలు వాళ్ళు ఫస్ట్ మీరు ఒక vrishchik rashi వాళ్ళని గుర్తుపట్టాలి అంటే ఎట్లంటే వెరీ షై, రిజర్వ్డ్. పబ్లిక్లోకి వెళ్ళంగానే ఇట్లా చేతులు కట్టుకొని ఉంటారు, లేదా ఇట్లా చేతులు కట్టుకొని ఉంటారు, టెన్షన్ టెన్షన్ పడిపోతుంటారు. I to eye contact పెడితే కూడా తట్టుకోలేరు. ఓకే, మనసులో ఉన్న విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు. వీళ్ళకి ఎందుకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారంటే, నలుగురు ఫ్రెండ్స్లో ఒక vrishchik rashi వాడు ఉంటే ఆ ముగ్గురు ఫ్రెండ్స్ భిన్న అభిప్రాయాలు, అభిప్రాయ భేదాల్ని ఈ vrishchik rashi వాడు చెప్తే వీళ్ళు ఆ ముగ్గురుకు సంబంధించిన విషయాలు ఎవరు చెప్పడు, because is introvert.
ఓకే.
స్నేహితులకు కావాల్సింది ఏంటి? వాళ్ళ సీక్రెట్స్ షేర్ చేస్తే అది సీక్రసీ మెయింటైన్ చేసే ఫ్రెండ్ కావాలి, ఉండాలి.
సీక్రెట్ సీక్రెట్గానే ఉండాలి
సో వీళ్ళల్లో మంచి లక్షణము అంటూ ఏదైనా ఉంది అంటే, మోస్ట్ డిఫికల్ట్ సిచ్యువేషన్లో మనల్ని వదిలేసి వెళ్లకుండా మనతో నిలబడి ఎటువంటి పరిస్థితులనైనా కానీ ఛేదించేటువంటి అపారమైనటువంటి సూక్ష్మ దృష్టి వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ఇంత confused behaviour, anxious beha behaviour and most of the times very dramatic conversation, dramatic verbalization, ఇది బయట కనిపించేది.
ఓకే.
కానీ డీప్ ఇన్సైడ్ వీళ్ళు పైకి ఎక్స్ప్రెస్ చేయనటువంటి సీరియస్నెస్ వీళ్ళకు ఉంటుంది.
అయితే వీళ్ళని లవ్ మ్యారేజ్ చేసుకోవడం అనేది ఒక అడ్వెంచర్.
అక్కడికి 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 వస్తుంది. వీళ్ళు <clears throat> బయటకు కనిపించని సీరియస్నెస్ వాళ్ళు లోపల డెవలప్ చేసుకుంటారు. వీళ్ళు స్నేహితుల్ని కూడా వాళ్ళ సొంత మనుషుల్లాగా అడాప్ట్ చేసుకుంటారు. ఇక లైఫ్ పార్ట్నర్ని లేకపోతే లవర్ని ఎట్లా చూసుకుంటారు చెప్పండి? మోస్ట్ పొసెసివ్ జెలసీ రాశి ఏదైనా ఉంది పన్నెండు రాశుల్లో అంటే అది vrishchik rashi. మీరు అన్నారు adventurous, marrying or else having a girlfriend who's born in vrishchik rashi is an adventure అన్నారు, అవునా?
అవును.
అది అడ్వెంచర్ ఎందుకు? Because of the terrible possessiveness and terrible suspiciousness.
Okay.
ఈ రెండు పొసెసివ్నెస్, సస్పీషియస్నెస్ వల్ల వీళ్ళు ఎప్పుడైనా ఇన్సెక్యూర్ ఫీల్ అయినా, కొంచెం నెగ్లెక్ట్ ఫీల్ అయినా వీళ్ళు ఎదుటి వాళ్ళని పచ్చి బూతులు తిడతారు లేదా చాలా ర్యాష్గా బిహేవ్ చేస్తారు. ఓకే, కానీ ఎట్ the same time ఆ కక్షని వీళ్ళు ఎక్కువ కాలం కంటిన్యూ చేయరు. అది ఆ నిమిషము, ఆ గంట, ఆ రోజు ఉంటుంది.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ డే నుంచి అంతకుముందు రిలేషన్స్ ఎలా ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్యలో, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మధ్యలో, అది నార్మల్గా ఉంటారు. కానీ ఆ క్షణిక ఆవేశంలో లేకపోతే అప్పుడు సందర్భ సహితంగా వచ్చినటువంటి కోపం ఉంటుంది చూడు, వాళ్ళు దాన్ని అణుచుకోకపోవడం వల్లనే చాలామంది vrishchik rashi వాళ్ళు అంత గొప్ప ప్రేమికులైండి, సూక్ష్మ దృష్టి ఉండి, ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్. చూడండి, చాలామంది ప్రేమికుల్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాల వల్ల విడిపోతారు, లేదా మూడో వ్యక్తి వల్ల విడిపోతారు, కుటుంబ సభ్యుల అభిప్రాయ భేదాల వల్ల విడిపోతారు. కానీ వీళ్ళు vrishchik rashi వాళ్ళు ఎన్ని యాంటీ ఎన్విరాన్మెంట్ సిచ్యువేషన్స్ ఉన్నా, ఎన్ని రకాల పరిస్థితులు వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నా కానీ వీళ్ళు తొందరగా they don't give up, they don't give up, they maintain that balance.
okay.
ఎందుకు అంటే వాళ్ళు ప్రతి అనుభవంలో కూడా కొత్త కోణాన్ని చూస్తారు. They always they are always explained as a learners.
Okay.
So tough సిచ్యువేషన్ని వాళ్ళు ఛాలెంజ్గా తీసుకుంటారు, దాని మీద ఫైట్ చేస్తారు తప్ప టఫ్ సిచ్యువేషన్ నుంచి పారిపోరు. సో ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటే లక్ష ఈ vrishchik rashi వాళ్ళు చాలా సందర్భాల్లో ఏంటంటే మాట, వీళ్ళ మాటల్లోనే వీళ్ళ నాలుక మీద విషం ఉంటుందని రాసి ఉంటుంది. మీరు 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 ఆ బుక్ చదవనట్టున్నారు.
ఓకే. <laughs>
సో వీళ్ళ నాలుక మీదనే విషం ఉంటుంది, కానీ వీళ్ళు చేసిన హెల్ప్ ఎవరు చేయడు.
ఓకే.
They are their hands are golden hands for others. వీళ్ళ స్నేహితులు అందరూ కూడా, వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ప్రయోజకులు అవుతారు, ఫ్యామిలీ మెంబర్స్ ప్రయో ప్రయోజకులు అవుతారు. కానీ అదే చేతులు వీళ్ళ సొంత విషయానికి ఎందుకు పనికిరావు అంటే కారణం మాట తీరు ఒకటి కాదు, ఆలోచన విధానం కూడా.
మాట తీరు.
నేను ఒకళ్ళని ఫాలో అవ్వద్దు, నా సొంత బుర్ర పెట్టి చేస్తాను, నాకు సొంత ఆలోచన ఉంది అనే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నది వీళ్ళకి అర్లీ టీనేజ్ యంగ్ ఏజ్లో చాలా ఉంటుంది. సో అనుభవం నుంచి నేర్చుకుంటాను, రిఫ్లెక్ట్ అవుతారని చెప్పా కదా. అనుభవం వస్తున్న కొద్దీ కొంచెం వీళ్ళు బ్యాలెన్స్ అవుతారు, ప్రాక్టికల్ అవుతారు, సిచ్యువేషన్ అర్థం చేసుకొని బిహేవ్ చేయడం కూడా అలవాటు చేసుకుంటారు.
అయితే ఒకవేళ వీళ్ళకి బ్రేకప్ అయ్యింది అనుకోండి ప్రీవియస్ ఇయర్స్లో, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో family man or family girl అవ్వాలి అంటే వీళ్ళలో ఏ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుందంటారు?
వీళ్ళు చెప్పా కదా, ఏ అమ్మాయికైనా అబ్బాయికైనా ప్రేమించుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు విమర్శించకుండా, వెటకారం చేయకుండా, మీకు నచ్చుతుంది అట్లా వెటకారం విమర్శిస్తే? నచ్చదు కదా. ఓకే, విమర్శించకుండా వెటకారం చేయకుండా వీళ్ళు చెప్పాలి అనుకున్న విషయాన్ని సున్నితంగా చెప్పడం అన్నది ఒకటి నేర్చుకోవాలి.
ఓకే.
రెండోది, వీళ్ళు మాటలు చాలా చెప్తారు కానీ అది ఆచరణకు వచ్చేటప్పుడు కనపడదు. They speak so much, but when their words, if they match, if you match in the reality and practical actions, it's no it matches nowhere.
Okay.
Never ever get it's a compatible words and actions. So ఈ రెండు లక్షణాల వల్ల వీళ్ళకి చాలా సందర్భాల్లో మీరు తులారాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళని ఫ్లర్ట్స్ అనుకున్నారు. వీళ్ళకి కూడా ఫ్లర్ట్స్ అని రాస్తారు పుస్తకాల్లో. ఎందుకు అంటే ఎదుటి వ్యక్తి ఆకర్షించడానికి, ఎదుటి వ్యక్తి దగ్గర ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి వీళ్ళు చాలా చెప్తారు.
Okay.
One of the best professions ఏంటి vrishchik rashi వాళ్ళకి? Marketing and advertise advertisement.
Okay.
Finance, marketing, advertisement. Finance పక్కన పెట్టి మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు? ఓ ప్రోడక్ట్ అమ్మామా, మన కమిషన్ మనకు వచ్చిందా, మనం పక్కకు జరిగిపోయామా. అందులో ఉన్నటువంటి ఇంటెన్స్ ఎథిక్స్ అన్నది వాళ్ళు పెద్దగా సీరియస్గా కన్సిడర్ చేయరు ఎవరు marketing people and advertisement people. So వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు చాలామందిని ఇంప్రెస్ చేసుకోవడానికి, లేదా వాళ్ళకి ఆ టైంలీ అక్కడ పబ్బం గడుపుకోవడానికి, ఆ టైం మనం ఇక్కడి నుంచి దాటేసామా అన్నదానికి వీళ్ళు రకరకాల మాటలు చెప్తారు. ఈ చెప్పిన మాటలన్నీ కూడా వీళ్ళు నిర్దాక్షిణ్యంగా నో అని చెప్తారు. గుర్తుపెట్టుకోండి, vrishchik rashi వాళ్ళకు ఉన్నటువంటి కఠినత్వం ఏంటంటే వాళ్ళు పైకి ఎంత సాఫ్ట్ స్పోకెన్ ఉన్నా కానీ ఒక్కసారి వాళ్ళు నో అని డిసైడ్ అనుకుని మీరు వాళ్ళని ఎస్ అని చెప్పించలేరు.
ఓకే.
ఒక్కసారి వాళ్ళు కనుక ఎస్ అనుకున్నారనుకోండి, వాళ్ళతో నో అని కూడా చెప్పించలేరు.
వాళ్ళతో నో చెప్పరు.
సో వాళ్ళ decisions, thought process, emotions, everything వాళ్ళ లోపల ఇంటర్నల్గా వాళ్ళు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారో ఆ లోపల ఆర్గనైజ్ చేసుకున్న దాన్ని బట్టే వాళ్ళ బయట ప్రపంచంలో అవన్నీ కూడా మీకు కార్యాచరణలో కనిపిస్తాయి. దాన్ని మీరు ఎంత ఎంత మాస్క్ వేసి షుగర్ కోటింగ్ చేసినా కానీ వాళ్ళు కన్విన్స్ కారు.
ఓకే.
ఈ చిన్న చిన్న లక్షణాలు కనుక వాడు కనుక అబ్జర్వ్ చేస్తే, మనం మెయిన్ మార్పు రావాలంటే అబ్జర్వ్ చేయాలండి.
ఇప్పుడు వీళ్ళు వెటకారంగా మాట్లాడతారు, హార్ష్గా మాట్లాడతారు, వీళ్ళ మాటలే వీళ్ళకి ఎక్కువగా ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి, వీళ్ళ చేతలు చాలా బాగుంటాయని చెప్పారు. సో మీరు మాట్లాడేటప్పుడు ఎదుటివారి కోణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎదుటి వాళ్ళ భావాల్ని మీరు అర్థం చేసుకునే పరిపక్వత మీకు ఉన్నప్పుడు మీ మాటల మీద మీకు ఎందుకు కంట్రోల్ లేదంటే you don't have control your anger. వీళ్ళకి యాంగర్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వెరీ ఇంపల్సివ్. సో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు వీళ్ళు కనుక ఈ దీని మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా టీనేజ్లో ఇవన్నీ కష్టమని మీరు అనొచ్చు, ఏది కష్టం కాదు. ఏ ఏజ్లో అయినా మీకు సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉండి నన్ను నేను రిఫార్మ్ చేసుకోవాలి, ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, I want to be the best lover అనుకున్నప్పుడు దీని మీద మీరు ఫోకస్ చేస్తే year two thousand twenty five will be wonderful year. నేను ఎప్పుడు చెప్తా కదా, your nature determines your future.
The nature future. Thank you sir, thank you very much.